మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
ఆమేన్.
ఇంకను అనేక
కాబట్టి వాగ్దానం అంతా మనకే అని పరిశుద్ధాత్ముడు ఎట్లా ఆదరిస్తున్నాడు వాళ్ళను? మాట ద్వారా. హల్లెలూయా. రక్షణ అనేది మాట ద్వారా ఆయన సెలవిచ్చి వారిని ఆదరిస్తున్నాడు, కొయ్యబడిన వారిని. హల్లెలూయా. సో ఏం జరిగింది దాని తర్వాత?
విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి.
చూసారా, మాటలతో సాక్ష్యం ఇచ్చి. అందరూ ఆమేన్ చెప్పండి. ఇది ఎవరి ఆదరణ? ఆమేన్. పరిశుద్ధాత్ముడు నిన్ను ఆదరించే విధానం దేంట్లో ఉంటుంది? మాట ద్వారా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. మనం కూడా చాలాసార్లు ఎన్నో ఒత్తిళ్లతో, ఎన్నో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో ఆయన సన్నిధికి వచ్చి కూర్చుంటాం. మీ ఎప్పుడైతే దైవ సేవకులు నిలబడి మాట్లాడుతుంటారో వారి నోట దేవుడు ఏ మాట పెట్టింటాడు? మీకు సరిపోయే మాట, మీకు కావలసిన మాట, మీకు ఆదరణ ఇచ్చే మాట, మిమ్మల్ని ఓదార్చే మాట. హల్లెలూయా. ఎట్లా చెప్తారంటే అన్న, కొన్నిసార్లు ఇంకా మా ఇంట్లో జరిగిన విషయాలన్నీ మీరు ఏదో చూసి వచ్చినట్లే చెప్తారంటుంటారు కొంతమంది. నా పరిస్థితి ఎట్లుందో అది సేమ్ ఉన్నది ఉన్నట్టుగా వివరించారు అంటుంటారు. దేవునికి స్తోత్రం. కొంతమంది అనుకొని వచ్చారంట, ప్రార్థన చేయించుకుందాం, ముందుకు పోయి అన్నతో ప్రార్థన చెప్పి ప్రార్థన చేయించుకుందామని ఇంట్లో అనుకొని ఇంటికి ముందుకు వచ్చారట, మందిరానికి వచ్చారట. అద్భుతం ఏంటంటే ఇక్కడికి రాకుండానే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమంటే వాళ్ళు అక్కడ కూర్చుంటేనే అన్నీ చెప్పేశాడంట దేవుడు. గొప్ప విషయం ఏంటంటే ప్రశ్న చెప్పాడంటే జవాబు చెప్పాడంట. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు చేసే పని ఏంటంటే సాక్ష్యం ఇస్తాడు. దేంతో? మాటలతో. Praise the lord. అన్నా నేను అందరికీ నా సాక్ష్యం చెప్తున్నాను అంటే పరిశుద్ధాత్ముడు ఉన్నాడు నీలో.
హల్లెలూయా. ఒక్కరు కూడా సాక్ష్యం చెప్పాలంటే సూచన అన్నమాట. అది నల్ల మేఘం, దట్ట మేఘం వస్తుందిరా ఈరోజు సాయంకాలం అంటే వస్తుంది, అది సూచన. అట్లా ఆత్మ సూచనలు కూడా చూస్తున్నాం మనం. ఆమేన్. అనేకమైన మాటలతో ఏం చేశారట? సాక్ష్యం ఇచ్చుచు
మీరు మూర్ఖులగు ఈ తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను.
ఆమేన్. ఓదార్పులో హెచ్చరిక కూడా ఉంటుంది మరి. హల్లెలూయా. ఆదరణ హెచ్చరిక కూడా ఉంటుంది మరి. మూర్ఖులకు ఈ తరము వారి నుండి వేరైపోండి అంటున్నాడు. వేరైపోయి మీరు ఏం పొందుకోండి అంటున్నాడు? రక్షణ పొందుకోండి అంటున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే అక్కడ ఏం జరిగిందో తెలుసా? కొంతమంది వీరందరూ ఆత్మతో నింపబడి ఆనందిస్తూ భాషలతో మాట్లాడుతూ దేవుణ్ణి గనపరుస్తూ ఉంటే అక్కడున్న కొంతమంది అన్నారు, పట్టపగలే వీళ్ళు మందు కొట్టినారేంద్ర, కొత్త కొత్తగా మాటలు మాట్లాడుతున్నారు వీళ్ళు, మద్యంతో ఏమైనా మత్తుపాలైనారా అని. అంటే లోకం ఎప్పుడు మత్తే కదా, ఆ మత్తు మాటలే మాట్లాడుతుంటే వీళ్ళు అంటారు, ఇటువంటి మూర్ఖ తరానికి మీరు వేరైపోయి ఏం చేయాలా? Praise the Lord. ఇప్పుడు లోతు ఇంటికి దేవదూతలు వెళ్ళారు. వెళ్తే వారు ఆ ప్రాంతాన్ని నాశనం చేయడానికి వెళ్ళారు. వాళ్ళు ఆ ఇంట్లో ఉన్నారన్న సంగతి తెలుసుకొని పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు అందరూ లోతు ఇంటిని చుట్టుకున్నారు. చుట్టుకొని అంటారు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి రమ్మని చెప్పు, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని బయటికి పంపి, వాళ్ళతో మేము చేయించాలంటారు వాళ్ళు, పాపం చేయాలంటారు వాళ్ళు. వాస్తవంగా ఏమనాలా? మీ ఇంటికి ఎవరో కొత్త వాళ్ళు వచ్చినారు, వాళ్ళు చాలా డిఫరెంట్గా ఉన్నారు, ఏంటంటే విషయం, దేని గురించి వచ్చారు వాళ్ళు, ఏం చెప్పడానికి వచ్చారు, అసలు ఎవరు వాళ్ళు అని కనుక్కుంటే, అడిగింటే నేను అనుకుంటాను వాళ్ళు కనికరం పొందుకునేవారు. Praise the Lord. అంటే వాళ్ళ కళ్ళు పాపముతో ఎంత మూసుకొని పోయినాయంటే తల్లి ఎవరో, చెల్లి ఎవరో, అన్న ఎవరో, తమ్ముడు ఎవరో, ఎవడు అర్థం కావడం లేదు అక్కడ. దేవుడు ఎవడో, దయ్యం ఎవడో ఏం అర్థం కావడం లేదు అక్కడ. అంత భయంకరమైన పరిస్థితికి వెళ్ళిపోయింది ఆ తరం. అందుకే లోతు దినాల్లో జరిగిందే మీరు ఇప్పుడు జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. ఈరోజు కూడా అదే జరుగుతూ ఉంది. Praise the Lord. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. సో ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? మూర్ఖులకు కదా ఈ తరం వారి నుంచి మీరు వేరైపోండి అంటున్నాడు. ఇప్పుడు మనం వేరైపోయి వచ్చి కూర్చున్నాం చూడు అట్లా. ఇది 21 రోజులే కాదు, పర్మనెంట్గా ఉండాలి యేసునామంలో.
ఆయన రాకడ వచ్చే పర్యంతర వరకు మీరు ఇటువంటి జీవితమే జీవించుదురుగాక. అంటే ఉపవాసాలతో అంటే అవును. Praise the lord, హల్లెలూయా. అప్పుడప్పుడు కాదు, తరచుగా చేస్తుండాలి ఉపవాసాలు. శుక్రవారం ప్రతిరోజు, ప్రతి వారం కంపల్సరీ. ఏమేన్? ప్రార్థన జరుగుతున్నప్పుడు మనం కూడా ప్రార్థనలు గడపాలి. కేవలం 21 రోజులు వచ్చేసి ఇంక అయిపోయిందిలే భక్తి అని చెప్తే కాదు. ఇది చివరి వరకు, ఎంతవరకు? ఆయన ముఖమును చూసేంత వరకు, ఆయన సన్నిధికి చేరేంత వరకు, ఆయన యొక్క కౌగిలిలో వాలిపోయేంత వరకు ఇది సాగుతూనే ఉండాలి ఇది. హల్లెలూయా. అందుకే ఆదరణకర్తను పంపించాడు ప్రభు. ఈ మూర్ఖులకు తరం వారి నుంచి మనము వేరైపోయి రక్షణ పొందుకున్నా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత పరిశుద్ధాత్ముడు ఎట్లా ఆదరిస్తాడో చూడండి.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తిస్మము పొందిరి.
కాబట్టి
ఆ దినమందు ఇంచుమించు 3000 మంది చేర్చబడిరి.
Praise the lord, హల్లెలూయా. ఆ వాక్యం విన్నవారు, ఆయన మాటలు విన్నవారు అందరూ కూడా ఏం పొందుకున్నారట? బాప్తిసం పొందుకున్నారు. పొందుకున్న వాళ్ళలో ఎంతమంది ఉన్నారట? 3000 మంది రక్షింపబడ్డారు. Praise the lord, hallelujah, hallelujah. 3000 మంది రక్షింపబడ్డారు. దేని ద్వారా? మాట ద్వారా. ఆమేన్. వారు ఆదరణ పొందుకున్నారు, వారు నెమ్మదిని అనుభవించారు, వారు సమాధానం పొందుకున్నారు. అందుకే వాళ్ళు బాప్తిసం దగ్గరికి వచ్చారు. ఆమేన్. ఆ సమాధానంలో వారు బాప్తిసం తీసుకున్నారు. దేవునికి స్తోత్రం. తీసుకొని వీరు ఏమయ్యారు? చేర్చబడ్డారు, దేవుని రాజ్యంలోనికి చేర్చబడ్డారు. అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రక్షణ కార్యం జరగడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగా పనిచేశాడు? మాట ద్వారా పనిచేశాడు. సో మాట ఎప్పుడు కూడా ఏం జరుగుతుందంటే మనిషిని ఆదరిస్తుంది. మాట ఏం చేస్తుందంటే మనిషిని ఓదారుస్తుంది. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆత్మతో నింపబడిన ప్రతి ఒక్కరి యొక్క నోట్లో ఆయన మాట పెట్టింటాడు. సో నేను అందుకే అంటాను, ఈ వాక్యాన్ని సిద్ధపడుతున్నప్పుడు ఆత్మదేవుడు నాతో చెప్పిన మాట మీకు చెప్తున్నాను. నోరుంది కదా అని మనం ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు. ముఖ్యంగా పరిశుద్ధ ఆత్మతో నింపబడిన వాళ్ళం మన మాట చాలా జాగ్రత్తగా ఉండాల. మన మాట, మనం నోరు తెరిచామంటే ఏదో ఒక అద్భుతం జరగాలంతే. మనం నోరు తెరిచామంటే కొంతమంది గాయాలు కట్టబడాల. మనం నోరు తెరిచామంటే కొంతమంది రక్షణ పొందుకోవాలా. మనం నోరు తెరిచామంటే కొంతమంది బలపరచబడాల.
మనం నోరు తెరిచామంటే కొంతమంది ధైర్యం పొందుకోవాలా. హల్లెలూయా. ఎందుకంటే పరిశుద్ధ ఆత్మ మాటలు మనలో ఉన్నాయి, మన హృదయంలో ఉన్నాయి, మన మనసులో ఉన్నాయి. ఆయన మాట్లాడిచ్చేదే మాట్లాడాల. ఎక్స్ట్రాలు ఎప్పుడూ డేంజరే. హల్లెలూయా. మన మాటను బట్టే మనం తీర్పులోకి వస్తామని ఉంది బైబిల్లో, తెలుసా? యేసుప్రభు అన్నాడన్నమాట, మీ మాటలను బట్టి మీరు తీర్పులోనికి వస్తారని. దేవునికి స్తోత్రం. తీర్పులోనికి రాకుండా ఉండాలంటే పరిశుద్ధాత్మ నింపుదలలో ఉండి ఆయన మాట్లాడిస్తే మాట్లాడుతుంటే చాలు. ఎందుకంటే అన్నీ ఆయనే కదా మాట్లాడేది, మనతో మనకేం ప్రాబ్లం, ఆయన చూసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఎట్లా ఆదరిస్తాడు ఒక వ్యక్తిని అని అంటే మాట ద్వారా. ఆదరణ లేక, నెమ్మది లేక, ఎవరు గమనించేవారు లేక పుట్టినప్పటి నుంచి అదే స్థితిలో ఉన్నాడు. Praise the Lord, హల్లెలూయా. మా బావ, మా బామర్ది, మా కోడలు, మా అత్త, మా నాన్న, మా అమ్మ, మా కొడుకు, మా తల్లి, వారు నన్ను తీసుకొని వచ్చినప్పటి నుంచి నాకు పిల్లప్పటి నుంచి ఉన్న బంధకాలన్నీ తెగిపోయి ఈరోజు నేను స్వతంత్రుని అయిపోయినాను, నేను దేవుని నమ్ముకున్న వ్యక్తిగా అయిపోయినానని సాక్ష్యం ఏమైనా ఉందా మీ జీవితాల్లో? అటువంటి సాక్ష్యం పొందుకోవాలని ఆశపడుతున్నారా? ఈరోజు నుంచి వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. పోయి వస్తాం కాదు, పదా పోదాం అనాలి. ఈరోజు డైలాగ్ మారాలా? ఆమేన్, హల్లెలూయా. పోయేస్తాం కాదు, పోదాము పోదాము, అది రావాలా మనకు. ఆమేన్, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఎవరు ఇండ్లు ఎత్తుకోపోయేటట్టు ఉండండి అమ్మ, ఇక్కడే మేము మొత్తం. Praise Lord. So వాడికి ఎవరు లేరు, ఆదరణ లేదు, ఓదార్పు చేసేవారు లేరు, అడుక్కుండే బ్రతుకు అందరినీ చూసుకుంటా ఉన్నాడు. ఒకరోజు ఆ వాక్యం నాకు చాలా ఇష్టం. మొదటి వచనం,
పగలు 3 గంటలకు
పగలు 3 గంటలకు ప్రార్థన కాలమున
ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా.
ఆమేన్. ఇక్కడ ఒక పాఠం ఏంటంటే, ప్రార్థన పోయేటోళ్ళు ఒక్కళ్ళు పోవద్దు, కొత్త వాళ్ళని ఒక్కళ్ళని పట్టుకోపోవాలి. అదే కదా దీని అర్థం. హల్లెలూయా. వీళ్ళలో ఉన్నాడు పేతురు యోహాన్లో. వాళ్ళు ప్రార్థనకు వెళ్తుంటే వాళ్ళ చూపు ఎవరి మీద పడింది? ఆ పుట్టినప్పటి నుంచి ఉన్న కుంటివాని వైపు పడింది. వాడు అడుక్కుంటున్నాడు, వాడిని అలవాటు అయిపోయింది అది. అయ్యా, వీళ్ళ అలవాటు ఏంటంటే అడుక్కున్న వాళ్ళకు ఆ డబ్బులు వేయడం కాదు, వీళ్ళ అలవాటు వేరే. హల్లెలూయా. డబ్బుల కంటే ముందు కదా, మీ వెండి మీతో నశించును గాక అన్నోళ్ళు ఇల్లు. దేవునికి స్తోత్రం. వాని వైపు చూశారు. వాడు పాపం ఆ డబ్బుతోటే కొంచెం ఆదరణ పొందుకుంటున్నాడేమో, ఆ డబ్బుతోటే కొంచెం నెమ్మది పొందుకుంటున్నాడేమో తన జీవనం సాగడానికి. కానీ వాళ్ళు ఆయన వైపు చూసి అంటారు, అయ్యా వెండి మా దగ్గర లేదు, బంగారము మా దగ్గర లేదు. వెండి లేనోళ్ళము, బంగారం లేనోళ్ళము, కానీ వాటికంటే ఒకటి ఉంది మా దగ్గర ఘనమైనది. అదేంటంటే నజరేయుడైన యేసుక్రీస్తు నామం. ఆ నామములో నువ్వు లేచి నడు అన్నారు, అంతే. ఇంకా వేరేది ఏం మాట్లాడలేవారు. మన వైపు చూసి మా దగ్గర వెండి లేదు, మా దగ్గర బంగారం లేదు. పుట్టినప్పటి నుంచి వాడు కుంటోడండి వాడు. వాని వైపు చూసి ఒకే ఒక మాట, ఈ రెండు లేవు మాకున్నాయి చెప్తున్నామని చెప్పి ఏ మాట పలికారు వాళ్ళు? నజరేయుడైన యేసు క్రీస్తు నామములో పాపము కుంటోడు, పాపము కుంటోడు అని ఊరంతా పాపం పెట్టింది. వీళ్ళు మాత్రం పాపం అంటలేరు. వీళ్ళేమంటున్నారు? నువ్వున్న పాపముల నుంచి బయటకు లేయాలి, నువ్వున్న పరిస్థితుల నుంచి బయటికి రావాలి. హల్లెలూయా. ఆ మాట వీనికి ఎంతగా లోపలికి పోయిందంటే వాక్యం చెప్తుంది చూడండి, అంత లోపల పోయిందో.
అంతట నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలును బలము పొందెను.
వాని పాదాలు చీలమండలాలు బలం పొంది, ప్రైజ్ the lord, హల్లెలూయా.
వాడు దిగ్గున లేచి
దేని ద్వారా వారు బలం పొందుకున్నారంటే వాని శిష్యుల యొక్క నోట్లో నుండి వచ్చిన ఆ యేసు అన్న మాట ద్వారా. దేవునికి స్తోత్రం. ఆత్మతో నింపబడిన వాడు యేసును ఉచ్చరించే విధానం వేరేగా ఉంటుంది. యేసు అన్న మాట చాలా డిఫరెంట్గా ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభావితముతో ఉంటుంది ఆ పేరు, బలముతో ఉంటుంది ఆ పేరు, శక్తితో ఉంటుందా పేరు. హల్లెలూయా. యేసు నామములో అంటే చాలా అయిపోయా. ఏ మ్యాన్, అన్ని బలం పొందుకున్నాయి మనకి. ఎంత బలం అంటే దక్కున లేచి నిలచి నడిచెను, నడుచుచు గంతులు వేస్తూ. Praise the lord, హల్లెలూయా. ఏం చేశాడు చూడండి, గంతులు వేస్తూ
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి
గంతులు వేసి దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను.
Praise the Lord. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఏం అద్భుతం! దేవునికి స్తోత్రం. అద్భుతం తెలుసా? నువ్వు నడిపించినోడు నీకంటే ఉత్సాహంగా పరిగెట్టి వస్తుంటాడు. నువ్వు చల్లగా అయిపోయింటావు, వాడు వేడి వేడిగా ఉంటాడు. హాయ్ హల్లెలూయా అని. దేవునికి స్తోత్రం. దేవుని స్తుతించుచు దేవాలయంలోకి వారితో కూడా వచ్చాడట. ఈరోజు మీకు ఒక ప్రశ్న, ఎంతమంది స్తుతించకుండా లోపలికి వచ్చినారు ఈరోజు? అంత మౌనంగా ఉన్నారంటే స్తుతి రాలే నోట్లో. అంటే మేము మందిరంలోకి వచ్చినాక స్తుతిస్తామన్నా, మేము బయట స్తుతించాం, బయట మనం అంతా వేరేనా అంటారా? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆయన నామం ఎటువంటిదో తెలుసా? సూర్య ఉదయం మొదలుకొని సూర్య అస్తం వరకు ఆయన నామం స్తుతింపబడదగిన నామం. హల్లెలూయా, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఒక ఆత్మ యాడ్ అయింది, ఇంకొక ఆత్మ దేవుని రాజ్యంలోనికి చేర్చబడింది. ఇంకొక ఆత్మ దేవుణ్ణి తెలుసుకుంది. దేని ద్వారా? ఆయన నామము ద్వారా, ఆ నామంలో ఉన్న శక్తి ద్వారా, ఆ మాటలో ఉన్న ప్రభావం ద్వారా. ఆ నామాన్ని మనం ఎప్పుడు ఎక్కడ పోయినా మనం మాట్లాడుతూ ఉండాలి. యేసు నామాన్ని ప్రకటిస్తుండాలి, యేసు నామాన్ని ప్రకటిస్తుండాలి, యేసు నామాన్ని ప్రకటిస్తుండాలా. Praise the Lord. హల్లెలూయా. బలహీనులు బలం తెచ్చుకుంటారు, కృంగిన వారు లేపబడతారు, పడిపోయిన వాళ్ళు నిలబడతారు, చెడిపోయిన వాళ్ళు బాగైపోతారు. హల్లెలూయా. అనేకులకు మేలును చేసేది నామం. అందుకే ఎక్కడ పోయినా ఈ మాట మనం వాడుతుండాలి. ఏ మాట? యేసు అన్న మాట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దాని తర్వాత చూడండి,
వాడు పేతురును యోహానును పట్టుకొని ఉండగా ప్రజలందరూ విస్మయముంది సొలొమోను తన మంటపములో ఉన్నవారి యొద్దకు గుంపుగా పరిగెత్తి వచ్చిరి.
Praise the Lord.
పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
చూచి
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి బలం ఇచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు తేరి చూచుచున్నారు? అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అను వారి దేవుడు, అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మహిమపరచియున్నాడు.
Praise the Lord.
మీరాయనను అప్పగించితిరి. పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి. మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైన వానిని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి. మీరు జీవాధిపతిని చంపితిరి గాని దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెను, అందుకు మేము సాక్షులము.
ఆమేన్.
ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామమే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 12వ వచనంలో మనం చూస్తే ఒక చక్కటి మాట అంటాడు, మా సొంత
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడువను వీనికి బలమిచ్చినట్టుగా మీరెందుకు మా తట్టు?
శక్తి చేతనైనా భక్తి చేతనైనా, ప్రైజ్ the లార్డ్. మా సొంత శక్తి కాదు, మా సొంత భక్తి కాదు, వాడు నడవడానికి యేసు అని ఒక గొప్ప నామం, ఆ నామాన్ని మాట్లాడడానికి, ఆ నామాన్ని ఉచ్చరించడానికి ప్రభు మాకు కృపించారు. అదే వాడిని నడిపించింది. హల్లెలూయా. సో మాటతో పరిశుద్ధాత్ముడు ఏం చేస్తారు? ఆదరిస్తాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. సో ఆయన మాట్లాడే దేవుడు. పరిశుద్ధాత్ముడు ఎవరు? మాట్లాడే దేవుడు. ఆయన మాట చాలా బలంగా ఉంటుంది. Praise the lord. మొట్టమొదటి చూసాం, ఆయన మాట వారి హృదయాలను కోసేటట్టు చేసింది, నొచ్చుకునేటట్టు చేసింది, వాళ్ళు రక్షణ పొందుకునేటట్టు చేసింది. రెండవదిగా ఆయన మాట బలహీనతను పోగొట్టేటట్టు చేసింది. ఆయన మాట బలహీనుని బలవంతునిగా చేసి సాక్షిగా నిలబడేటట్టు చేసింది. హల్లెలూయా. సో పరిశుద్ధాత్ముడు ఆదరణకర్త. ఆయన ఆదరించే విధానం ఎట్లుంటుందంటే మాటతోటే. Praise lord. కాబట్టి ప్రియ సంగమా, ఈరోజు మనం ఆయన వాక్యాన్ని వింటున్న మనం, ఆత్మతో నింపబడిన మనం, మన మాటలో జీవం ఉన్నదన్న సంగతి తెలుసుకొని మన మాటలు వ్యర్థమైన మాటలుగా, వృధామైన మాటలుగా, పనికిరాని మాటలుగా మార్చుకోవద్దు. నీ నోట్లో దేవుడు జీవం పెట్టాడు, ఆ జీవాన్నే మాట్లాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మైండ్తో పని చేయొద్దు, మనసు పైన ఆధారపడొద్దు. మనసు నమ్ముకునేవాడు. Praise the lord, హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. వాళ్ళు మాట్లాడుచున్నప్పుడు అక్కడ ఉన్నవారు అంటారు, వీరికి ఎక్కడి నుంచి వచ్చింది ఇంత జ్ఞానం? Praise the lord. అది పరిశుద్ధాత్ముడు చేసే కార్యం. సో మొట్టమొదటిగా పరిశుద్ధాత్ముడు ఆదరణకర్తగా ఎట్లుంటాడంటే వాక్యం ద్వారా లేక మాట ద్వారా. మాటతో మనల్ని ఆదరిస్తాడు ఆయన. ఆయన ఒక్కసారి మాట మాట్లాడితే చాలు, గొప్ప ఆదరణ మనకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు అందుకే మనం అందరం కూడా పరిశుద్ధాత్మ సన్నిధిలో కూర్చొని ఉన్నాం. ఆమేన్, దేవునికి స్తోత్రం. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, వచ్చినప్పుడల్లా ఏదో ఒక మాటతో దేవుడు మనను ఆదరిస్తున్నాడా లేదా? దేవునామానికి మహిమ కలుగునుగాక.
ఆయన ఆదరిస్తున్నాడు కాబట్టే మీరు తక్కువలు కాదు, పరిగెట్టుకుంటూ వస్తున్నారు. <laughs> హల్లెలూయా. ఆయన మాట్లాడుతున్నాడు కాబట్టి, ఆయన బలపరుస్తున్నాడు కాబట్టి, ఆయన ధైర్యపరుస్తున్నాడు కాబట్టి మనం అందరం ఆయన సన్నిధిలో కనబడుతున్నాం. లేకపోతే మనం ఎక్కడొస్తాం? దేవునికి స్తోత్రం. సో హోలీ స్పిరిట్ ఆదరణకర్త, మాట్లాడేవాడు, మాటలతో ఆదరిస్తాడు. అందుకే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఈ లోకంలో మనకెన్నో శోధనలు ఉంటాయి. యేసుప్రభు అన్నాడు, ఎన్నో టెంప్టేషన్స్ ఉంటాయి, ఎన్నో ట్రయల్స్ ఉంటాయి, ఎన్నో రకాలైన ఇరుకులు ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ వచ్చినప్పుడు మనం చేయవలసిన పని ఏంటంటే, దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ఆయన సన్నిధిలో చిన్న ప్రార్థన చేసి అట్లా దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండాల, మౌనంగా. నేను అంటాను, సమస్య ఎక్కువ వచ్చినప్పుడు, కష్టాలు ఎక్కువైనప్పుడు ఎక్కువ మాట్లాడొద్దు. ఎదిటోడు నిన్ను రెచ్చగొట్టాడు అనుకో, నువ్వు రెచ్చిపోవద్దు. నువ్వు రెచ్చిపోయినావని ఎట్లా తెలుస్తుంది అంటే నీ నోరు మాట్లాడుతుంది. అప్పుడే మనము చాలా ఇరుకులు ఇబ్బందులు ఏర్పాటు చేసుకుంటాం. పరిస్థితులు వచ్చినాయి, కష్టం వచ్చింది, నిందలు వచ్చినాయి, అవమానం ఏదొచ్చింది, నీ గదిలోనికి వెళ్ళు, తలుపులు వేసుకో, రహస్యమందు చూచే తండ్రి ఒక ఆయన ఉన్నాడు. ఆయన సన్నిధిలో కూర్చో, మౌనంగా కూర్చో. కన్నీళ్ళు వస్తున్నాయా? కారణి. దుఃఖం వస్తుందా? కారణి. బాధలు అనిపిస్తున్నాయా? కారణి. ఒక్క 5 నిమిషాలే, ఎక్కువ అవసరం లే, గంటలు గంటలు కూడా లే. ఒక్క 5 minutes నీ నోటిని నువ్వు కంట్రోల్ చేసుకుంటే, నీ మాటలు నువ్వు కంట్రోల్ చేసుకుంటే, ఆయన సన్నిధి అట్లా మౌనంగా ఉంటే, దాన్ని కూడా దేవుడు స్తుతిగా చెప్తున్నాడు. సియోనులో మౌనంగా ఉండుట స్తుతి చెల్లించుట అంటున్నాడు. వెంటనే ఏదో ఒక మాటతో దేవుడు నీతో మాట్లాడతాడు. ఎందుకంటే నీలో ఆత్మ ఉన్నాడు, పరిశుద్ధాత్మ. ఆయన మాట్లాడతాడు ఏదో ఒక మాట. అది ఎంత ఆదరణనిస్తుందంటే, అది ఎంత బలం ఇస్తుందంటే, నెక్స్ట్ స్టెప్ నువ్వు వేయడానికి ధైర్యం వస్తుంది నీకు. అద్భుతం ఏంటంటే, ఎవరు గాయపరిచారో వారిని నువ్వు ప్రేమించే వ్యక్తిగా దేవుణ్ణి నిలబెడతాడు. వారి ఎదుటనే నీ తలను పైకెత్తేవాడుగా నిలబెడతాడు. వారి ముందే నిన్ను విజయోత్సవాలతో దేవుడిని నడిపిస్తాడు. హల్లెలూయా. పశ్చాత్తాపడవలసింది నువ్వు కాదు, వాళ్ళు పడతారు. నువ్వు మాట్లాడి పశ్చాత్తాపడాల్సి వస్తుంది. కానీ నువ్వు మాట్లాడకుండా మౌనంగా ఉంటే మాట్లాడిన వాళ్ళే పశ్చాత్తాపడతారు.
అర్థమైందా? కాబట్టి అది రావాలంటే నువ్వు ఆత్మతో బాగా అంటుకట్టబడి ఉండాలి. పరిశుద్ధాత్మ నింపుదలలో ఉండాలి ఎప్పుడు కూడా. ఆయన ఆదరణ ఇచ్చే విధానం ఎట్లా అంటే మాట ద్వారా ఆదరిస్తాడు ఆయన. దేని ద్వారా ఆదరిస్తాడు? Praise the Lord, హల్లెలూయా. ఈరోజు ఆ మాట వినడానికి నువ్వు ఇష్టపడాలా. Don't rush and don't run here and there. తొందర తొందర పడొద్దు. తొందర తొందర ఏ డిసిషన్ అయినా కూడా నీ జీవితంలో నువ్వు తీసుకునే తీర్మానాలు హడావుడిగా తీసుకోవద్దు. ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని కూర్చో, ప్రార్థన చేయి. ఆయన నీకు ఒక వాక్కుని విడుదల చేస్తాడు, ఒక మాటను నీతో చెప్తాడు. అది నువ్వు సీరియస్గా ఉన్నది ఉన్నట్టుగా తీసుకొని దానికి నువ్వు లోబడ్డావనుకో, అద్భుతమైన కార్యాలని జీవితంలో నువ్వు చూస్తావు. హల్లెలూయా. బయట ఉన్న వాళ్ళని ఎంతోమంది లోపలికి నువ్వు నడిపించే నాయకుడిగా దేవుడు నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. నువ్వు ఆయన నామాన్ని, ఆయన వాక్యాన్ని, ఆయన మాటను సరి అయిన రీతిలో వాడుకున్న వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. సో అటువంటి కృపతో దేవుడు మన నింపును గాక. ఏమైనా అందరు కూడా మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus అని అంటే నువ్వు ఆయన కుమారుడు కుమార్తెవు కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని ఎట్లా నడిపిస్తారో ఆ రీతిగా నడిపించడానికి వచ్చాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి పరిశుద్ధాత్ముని యొక్క నడిపింపులోకి రా. ఆయన నడిపింపు ఆయన మాటలో ఉంది, ఆయన ఇచ్చే ఆదరణ ఆయన మాటలో ఉంది, ఆయన ఇచ్చే ఓదార్పు ఆయన మాటలో ఉంది. Thank you Lord. ప్రేమాస్వరూపుడా, జీవాధిపతి, ఈ యొక్క 13వ రోజు ప్రభువా మీ యొక్క అద్భుతమైన కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని, మీ యొక్క అద్భుతమైన సన్నిధితో మమ్మల్ని నింపి, మీ యొక్క అద్భుతమైన కార్యములు మీరు జరిగించినందుకు మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రారంభ ప్రార్థన మొదలుకొని చివరి వరకునైనా మీ యొక్క బలమైన సన్నిధిని మీరు మాతో ఉంచినందుకు మీకు వందనాలు నాయనా. గొప్ప దేవా, మీ ఆత్మ మాలో నాయనా మీరు ఉంచినందుకు మీకు వందనాలయ్యా. మీ ఆత్మతో మమ్మల్ని నడిపిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. మీరు లేని ఉపవాస ప్రార్థన అసలు ప్రార్థనే కాదు ప్రభువా.
మీరు మా మధ్యలో ఆత్మస్వరూపుడిగా సంచరిస్తున్నందుకు వందనాలు.
Amen.
ఈరోజు ఎవరు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ జబ్బులతో, ఏ వ్యాధులతో, ఏ బలహీనతతో ఉన్నారో వారందరినీ మీరు ముట్టినందుకు, వారందరినీ మీరు తాకినందుకు, వారందరినీ మీరు స్వస్థపరిచినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా.
Yes, Jesus. Amen. Jesus.
మీ కార్యాలు నూతన పరుస్తున్నందుకు మీకు వందనాలయ్యా. నాయన, ఇంకనూ రెట్టింపు శక్తి, ఇంకా రెట్టింపు బలము, ఇంకా రెట్టింపు ఆత్మ మాకు కావాలి ప్రభా. మీ కృప మాకు అందించమని కూడి వచ్చిన ప్రతి బిడ్డలు మీరు బ్లెస్ చేయండి ప్రభా. నాయనా, మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఎంతమంది అయితే లైవ్లో వీక్షిస్తున్నారో వారిని కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. మీ బలమైన సన్నిధితో వారిని కూడా మీరు నింపి నడిపించండి. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.